Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం కీళ్ళ నొప్పులకు ఒక సులువైన అద్భుతమైన చిట్కాను తెలుసుకుందాం. చాలా మంది కూడా కొంత వయసు పడ్డ తర్వాత కీళ్ళ నొప్పులతో సహజంగా బాధపడుతూనే ఉంటారు. కొంతమందికి ఈ కాలంలో అంటే ఎక్కువగా మెట్లు ఎక్కే వాళ్ళు కానీ, ఎక్కువగా నడిచే వాళ్ళు కానీ, బరువు మోసే వాళ్ళలో అతి తక్కువ వయసులోనే ఈ కీళ్ళ నొప్పులు రావడం జరుగుతుంటుంది. ఈ కీళ్ళ నొప్పులు రావడం వల్ల ఇది ఒక వాతం లాగా తయారైపోయి చిన్న చిన్న పనులు చేయాలన్నా, నడవాలన్నా, కూర్చొని లేవాలన్నా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. కీళ్ళ నొప్పులు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కొంతమంది చేతుల వేళ్ళలో కానివ్వండి, మోకాళ్ళలో కానివ్వండి, మోచేతుల్లో కానివ్వండి, ఈ నొప్పులు అనేవి అధికంగా రావడం జరుగుతుంది. అలాంటి వాటికి వెంటనే తగ్గించి వెంటనే ఉపశమనం ఇచ్చేటువంటి ఒక సులువైన అద్భుత చిట్కాను మనం తెలుసుకుందాం. ఈ చిట్కాను కంటిన్యూగా వాడడం వల్ల అవి పూర్తిగా తగ్గిపోవడం కూడా జరుగుతుంది. ఓకేనా? సో ఆ చిట్కా ఏంటి, దీనికి ఏం కావాలి అని అంటే, దీనికి కావాల్సిన ఒక రెండు వందల, నేను చెప్పే మోతాదు మాత్రం చాలా జాగ్రత్తగా తయారు చేసుకోండి. రెండు వందల యాభై ఎంఎల్ నువ్వుల నూనె తీసుకోండి. రెండు వందల యాభై ఎంఎల్ నువ్వుల నూనె తీసుకొని అందులో వంద గ్రాముల ముద్ద కర్పూరం వేయండి. వంద గ్రాముల ముద్ద కర్పూరం వేసి నిదానంగా మరగనివ్వండి. అదంతా కర్పూరం అంతా అలా కరిగిపోతుంది. తర్వాత రెండు వందల యాభై ఎంఎల్ పచ్చి పొగాకు రసం, మీకు పొగాకు పచ్చి దొరుకుతుంది కదా, ఆ చెట్ల నుంచి అయినా తీసుకోవచ్చు, పొగాకు చెట్ల నుంచి. లేకపోతే అవి దొరకని పక్షంలో మనం పొగాకు మార్కెట్లలో అమ్ముతూ ఉంటారు కదా, ఆ పొగాకును తీసుకొని వచ్చి దాన్ని మెత్తగా దంచి ఆ నూనెలో వేసి నిదానంగా మరగనివ్వండి. ఓకేనా? నిదానంగా మరిగిన తర్వాత కొద్దిసేపటికి అంతా కూడా బ్లాక్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత దాన్ని వడబోసుకోండి, భద్రపరచుకోండి. ప్రతిరోజు ఒక చిన్నగా ఒక బౌల్లో రెండు చెంచాలు మూడు చెంచాలు అంతా ఈ ఆయిల్ తీసుకొని కొంచెం గోరువెచ్చ చేసుకొని ఎక్కడైతే పెయిన్స్ ఉన్నాయో ఆ ప్రాంతం అంతా కూడా రౌండ్గా ఇట్లా రౌండ్గా మసాజ్ చేసుకోవాలి. ఓకేనా? అలా ఒక పావు గంట వరకు అలాగే మసాజ్ చేసుకోవాలి. ఇంకిన కొద్ది మసాజ్ చేసుకోవాలి. ఇలా ప్రతిరోజు చేస్తుంటే ఒక వారం రోజులలోనే మీకు తేడా అనేది తెలిసిపోతుంది. ఈ ఎఫెక్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మెట్లు ఎక్కడానికి ఇబ్బంది పడే వాళ్ళు కానీ, కూర్చుంటే లేవడం కష్టంగా ఉన్న వాళ్ళు కానీ చాలా త్వరగా క్యూర్ అయిపోతారు. అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాదు నడుము నొప్పి ఉన్న వాళ్ళు కానీ, అంటే కొంత పని చేసే కొంతమందికి నడుము నొప్పి రావడం జరుగుతుంది. ఆ నడుము నొప్పి వచ్చిన వాళ్ళు కూడా నడుము మీద ఈ నూనె రాసి గోరువెచ్చ చేసి రాసి మంచిగా మర్దన చేస్తే చాలా త్వరగా మంచి రిలీఫ్ ని పొందడం జరుగుతుంది. ఇది ఏ వయసు వాళ్ళైనా వాడుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి సమస్యలు కూడా రావు. చాలా సులువుగా తొందరగా క్యూర్ అవడం అనేది జరుగుతుంది. ఓకేనా? సో ఇలాంటి అద్భుతమైనటువంటి చిట్కాలను మన ఇంటి వద్దనే ఈజీగా తయారు చేసుకొని ఇలాంటి వాటికి మంచి సొల్యూషన్ కూడా మనం అందించవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.